Friends, welcome to all in one specials. మా అమ్మాయికి పట్టు పరికిని తీసినప్పుడు దానిలో బ్లౌజ్ పీస్ లాంగ్ బ్లౌజ్ కుట్టించకుండా షార్ట్ బ్లౌజ్ కుట్టించాను. ఆ మిగిలిన ముక్కతో హార్ట్ షేప్ సెల్ పౌచ్ కుట్టి చూపిస్తాను. నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసాక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది బకరం. ఈ క్లాత్ని నేను ఈ షేప్లో కట్ చేసుకున్నాను. ఇది పట్టు క్లాత్, దీన్ని కూడా సేమ్ షేప్లో కట్ చేసుకోండి. ఈ రెండింటిని కలిపి ఎడ్జెస్లో మిషన్ స్టిచ్ వేసుకోవచ్చు, లేదా ఫెవిగ్లూతో ఇలా చివరి భాగంలో దగ్గరగా కాకుండా దూరంగా కాకుండా చిన్నగా డాట్స్గా పెట్టుకుని రెండు క్లాతులను అంటించుకోండి. ఇవి అంటించిన మర్నాడు మీకు చూపిస్తున్నాను. ఇలా ఈ రెండు ముక్కల్ని పక్క పక్కన పెట్టుకుని సేమ్ కలర్ జిప్పుని కింది వైపుకి పై వైపు చూసుకొని స్టిచ్ వేసుకోండి. స్టిచ్ వేశాక జిప్పు వేసి తీసి చెక్ చేసుకోండి. ఆ రెండు ముక్కల్ని ఒకటిపై ఒకటి పెట్టి ఈ పిన్స్ని చుట్టూ చివర అంచులకు, జిప్పు కుట్టిన చోట పెట్టకూడదు, జిప్పు లేని చోట పిన్స్ని అమర్చాలి. జిప్పు లేని చోట మాత్రమే ఇలా స్టిచ్ వేసుకోండి. డబుల్ స్టిచ్ కూడా వేయచ్చు. చుట్టూ ఇలా కట్స్ పెట్టుకోవాలి. తర్వాత మెల్లగా జిప్లో నుంచి కొద్ది కొద్దిగా వెనక్కి తిప్పాలి. ఇలా వెనక్కి తిప్పాక ఎంత బాగుందో చూడండి. నాకైతే చాలా నచ్చేసిందండి. ఇలా 1.5 అంగుళం క్లాత్ తీసుకుని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. ఇలా రౌండ్గా కుట్టి దాన్ని సూది దారంతో కానీ మిషన్ మీద కానీ మధ్యలో పెట్టి స్టిచ్ వేయాలి. లేదా మీకు ఇష్టమైతే కీ చైన్ అయినా అమర్చుకోవచ్చు. నేను క్లాత్ తోటి ఇలా కుట్టాను. ఇది కాలేజ్ గోయింగ్ అమ్మాయిలకి సెల్ పౌచ్, మనీ పౌచ్గా బాగా యూజ్ అవుతుంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి.